Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 12 నెలల పాలపల్ల కోడెదూడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, నంద్యాల జిల్లా, వెలుగోడు మండలం, రేగడ గూడూరు గ్రామం నుంచి రైతు చెల్ల నారాయణ గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 12 నెలల పాలపల్ల కోడెలు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. వీటికి సంబంధించి రేటు వివరాలు కానీ, సైజు వివరాలు కానీ, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9392571550 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు చెల్ల నారాయణ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద వీడియోలో ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన వీడియోలో రైతు ఫోన్ నెంబర్ అని పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.